మనకి శాస్త్రంలో నుంచి కూడా ఈ మూడాల సమయంలోని శుభకార్యాలు ఏం జరగకూడదు శాస్త్రాల్లో కూడా రాసిందంటారా గురువుగారు?
కులదైవం ఇలవేలుపుల అనుమతితోనే ఉండాలి. ఈ నెల మొత్తం పండుగల వాతావరణం ఉండడం చేత దేవీ దేవతలు కూడా కుటుంబాలకి వెళ్తారన్న ఒక నానుడి ఉండడం చేత వాళ్ళు లేని సమక్షంలో మనము ఏదైనా చేసే పనులు పొరపాట్లు జరిగితే, ఉదాహరణకి నువ్వు నాయనమ్మ అనుకో అమ్మ, తాతయ్య నాయనమ్మ లేరు అని అంటే ఇంట్లో ఆకతాయి తత్వం పెరుగుతుంది.
ఖచ్చితంగా గురువు. ఈ మూఢ హ్మ్.
అడిగేటోడు లేడని విచ్చలవిడితనం ఏర్పడుతుంది కదా. దేవత లేదు అన్నప్పుడు దుష్ట రాక్షసులు ప్రేతాత్మలు ఇంట్లోకి చొరబడతాయి.
అవును.
ఆ సందర్భం ఏంటంటే కలి ప్రభావం ఉండి మంచిది కాస్త చెడు జరిగిపోతే అమ్మవారు వచ్చి మళ్ళీ సరిదిద్దుకుంటుంది. కానీ పెద్ద పెద్ద నిర్ణయాలకి దేవతలు, పురోహితులు, సాధు లక్షణాలు కలిగిన గౌరవార్థమైన పీఠాధిపతులు, మఠాధిపతుల ఆలోచనలు తోడై ఉండాలి. ఈ విధమైన మన విలువలు ఉన్నాయని, మన సంస్కృతి విలువలు ఇలా అయినా సరే అని పాటించేటట్టు చెప్పడమే గురు లక్షణం.
హ్మ్. అవును.
మూడంలో ఎందుకు చేయకూడదు అన్న ఈ విషయాలు తెలవడం చాలా మంచిది. ఇప్పుడు జాగ్రత్తలు పడాలన్న ఆలోచనలు చాలా మందికి రావాలి. రాను రాను ఇది నిజమే కదా అని మనం ఇంకొక తరానికి చెప్పగలగాలి.
అవును. ఖచ్చితంగా. అవును.
మూడాల్లో ఏమేం చేయొద్దో చెప్తారు కానీ అసలు మూడం ఎక్కడి నుంచి వచ్చింది, చరిత్ర తెలియంది.
అవును. దాని చరిత్ర తెలియాలి కదా ఫస్ట్.
అంతరార్థం తెలుసుకొని ముందుకెళ్ళడమే నిజమైన తాత్పర్యమమ్మా.